నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మనం ఇంతకుముందు ఒక వీడియోలో మాట్లాడుకున్నాం lalitha sahasranamam యొక్క గొప్పతనం గురించి. అయితే ఆ నామం పారాయణం చేయాలి అనుకునే వాళ్ళు అంతా చేయలేము, తప్పులు పోతాయి ఏదా ఏంటి అని దాని గురించి అంతా మాట్లాడుకున్నాం. ముఖ్యంగా ఆ నామంలో నుంచి ఒక్కొక్క శ్లోకంగా తీసుకొని కనుక మనం పారాయణం చేస్తే నేర్చుకోవటానికి ఈజీగా ఉంటుంది, దానికి సంబంధించిన ఫలితం నేర్చుకునే సందర్భంలో కూడా వస్తుంది అని. అదే రూపంగా నేను ఒకటి ఆలోచించా, మనం మొత్తం టాపిక్స్ అన్నీ ఇలా తీసుకుంటే జనాలకు ఉపయోగపడుతుందేమో కదా అని చెప్పి ఒక నామం ఏదైనా తీసుకుని దాంట్లోంచి దాన్ని చేయటం వల్ల కలిగే ఫలితం ఏంటి, ఎలా నేర్చుకోవాలి, ఎలా చేయాలి, ఆ విశిష్టత గురించి తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. ఇప్పుడు lalitha sahasranama stotram అనేది నూట ఎనభై మూడు శ్లోకాలు.
నూట ఎనభై మూడు. ఓకే.
సహస్రనామావళి అనేది వెయ్యి నామాలు.
ఓకే.
అంటే ఆ వెయ్యి నామాల్ని స్తోత్రం కింద మలిస్తే రెండు రెండు లైన్ల శ్లోకాలతో నూట ఎనభై మూడు శ్లోకాలు ఉంటాయి.
ఓకే.
ఏ ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క విశేషం ఉంది. లేదా నామంగా తీసుకుంటే ఒక్కొక్క నామానికి ఒక్కొక్క విశేషం ఉంది, ఒక్కొక్క ఫలితం ఉంది. sri lalitha sahasranama స్తోత్రంలో లేదా సహస్రనామావళిలో ప్రతి ఒక్క అక్షరము కూడా మంత్ర భూ మంత్ర సమానమైనది. కనుక మనం ఏం చేసినా కూడా బాగుంటుంది. ఒక నామాన్ని తీసుకొని నిరంతరం శ్రీమాత్రే నమః అన్నా కూడా అద్భుతమైన మంత్రం అది.
ఓకే.
లేదా కొంచెం శుచి శుభ్రతతో చేసేవాళ్ళు ఉంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అన్నా కూడా చాలు.
హా.
lalitha sahasranama స్తోత్ర పారాయణ మీకు రాదు, మీకు తప్పులు పోతున్నాయని అనుకోక్కర్లా. శ్రద్ధాభక్తులు ఉంటే చక్కగా అమ్మవారిని మీ భక్తి కొలది ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని చేసుకోవచ్చు. ఒక శ్రీమాత్రే నమః అనేది అద్భుతమైన మంత్రం.
ఓకే.
శ్రీమాత్రే నమః తల్లి, ఈ జగత్తు సర్వ ఈ సకల చరాచర జగత్తుకి, ఈ సర్వ ప్రాణికోటికి, అండపిండ బ్రహ్మాండ లోకాలకి ఆవిడ సృష్టికర్త, ఆవిడే ఆవిడ నుంచే ఉద్భవించినాయి. సో శ్రీమాత్రే నమః. శ్రీ అంటే ఐశ్వర్యప్రదం, శ్రీ అంటే లక్ష్మి, ఆ మహాలక్ష్మే మన తల్లి, శ్రీమాత్రే నమః. ఇది అద్భుతమైన మంత్రం. ఇలా చేసుకోవచ్చు.
ఓకే.
లేదా శ్లోక రూపంలో చేసుకుంటే lalitha sahasranama స్తోత్రంలో ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క అర్థం, విశేషార్థం, తాత్పర్యం అని చెప్పుకోవచ్చు. దానికి మన జీవితంలో మనకు ఉపయోగపడే అనేక రకాల ఉపయోగాలు. మానవ జీవితం, మనం కుటుంబ జీవనంలో, సాంసారిక జీవితంలో ఉన్నాము, మనకు అనేక రకాల బాధలు ఉంటాయి, అనేక రకాల కష్టాలు ఉంటాయి, అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి.
అవును.
వీటిల్లో ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క విశేషమైన ఫలితం ఉంది. ఆ ఫలితాన్ని మనం ఒకటొకటిగా చెప్పుకుందాము. ఈరోజు మీరు అడిగారు కాబట్టి నేను ఒక అద్భుతమైన శ్లోకం చెప్తాను లలితా సహస్రనామ స్తోత్రం నుంచి.
ఓకే.
ఈ స్తోత్రం చేయడం వల్ల ఎటువంటి ఆరోగ్య సమస్య అయినా సమస్య పోతుంది.
ఓకే.
ఎటువంటి ఆరోగ్య సమస్య అయినా సరే అద్భుతంగా మీరు స్వస్థతను పొందుతారు. అద్భుతమైన మీకు మీరు వేసుకునే ఔషధాలన్నీ కూడా కరెక్ట్గా పనిచేసి శరీరం ఎటువంటి ఫర్దర్ డ్యామేజ్ లేకుండా ముందుకు వెళ్ళగలుగుతారు. ఎటువంటి క్లిష్టమైన అనారోగ్య సమస్య ఉన్న వాళ్ళైనా సరే, హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్న వాళ్ళు ఉంటారు, లేదా కొంతమందికి టెస్టులు చేస్తుంటే ఏమీ లేదండి మీరంతా మీకు అంతా బాగానే ఉందంటూ ఉంటారు, కానీ వీళ్ళకేమో ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే. అవును, ఇబ్బంది ఉంటుంది.
ఇలాంటివి కూడా ఉంటాయి. కొన్ని మానసిక పరమైన ఉంటాయి, కొన్ని శారీరకంగా ఉంటాయి. ఎలాంటి ఆరోగ్యానికి సంబంధించిన ఎటువంటి బాధ ఉన్నా ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు ఈ మంత్రాన్ని జపించుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితం ఉంటుంది.
ఫలితం.
మనోరూపేక్షు కోదండ పంచ తన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల అనే ఈ శ్లోకం. మనోరూపేక్షు కోదండ పంచ తన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల శ్రీమాత్రే నమః అనుకోవచ్చు. చివర్లో ఇరవై ఏడు సార్లు ఈ మంత్రాన్ని చేసుకుంటూ ఉంటే మీ ఆరోగ్యంలో రోజు రోజుకి మార్పు వస్తుంది, రోజు రోజుకి అభివృద్ధి కనబడుతుంది.
చివర్లో
ఇంకా మీ ఆరోగ్యం మెరుగైన కొద్దీ ఇంకా పెంచుకొని చేసుకోవచ్చు, ఇంకా స్తోత్రం పారాయణ మొత్తం చేసుకోవచ్చు, అన్ని రకాల ఫలితాలు ఉంటాయి, అద్భుతంగా ఉంటుంది. ఇట్లా మన మన హైందవ ధర్మంలో మనకి మన పెద్దలు మునులు ఋషులు ఇచ్చిన ఈ స్తోత్రాలు, లలితా సహస్రనామ స్తోత్రం, విష్ణు సహస్రనామ స్తోత్రం ఇత్యాది, శివ సహస్రనామ స్తోత్రం అనేకం ఉన్నాయి, సుబ్రహ్మణ్య సహస్రనామ స్తోత్రం, అనేక స్తోత్రాలు ఉన్నాయి. మనకి ఏ ఏ దేవతామూర్తి అందు మనకు భక్తి ఉంటుందో, ఏ దేవతామూర్తిని చూస్తే మీరు సమ్మోహనం పొంది పూజిస్తారో ఆ ఆ దేవతని మనం ఆరాధించుకోవచ్చు.
ఓకే.
ముఖ్యంగా మనం ఈరోజు లలితా అమ్మవారి గురించి మీరు ప్రశ్న వేశారు కాబట్టి లలితా సహస్రనామ స్తోత్రంలో ఈ శ్లోకాన్ని జపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైన ఆరోగ్య సమస్యలన్నీ కూడా తీరి అనారోగ్యం అంతా పోయి ఆరోగ్యం చేకూరుతుంది. ఈ ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు జపించుకోవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు మీరు కాస్త పూజా మందిరంలో కూర్చొని అమ్మవారికి పూజ చేసే అవకాశం ఉన్నవాళ్ళు ఈ మంత్రంతో కుంకుమార్చన చేసుకుని ఆ కుంకుమను ధరించినా కూడా అద్భుతమైన ఆరోగ్యం ఆరోగ్యపరమైన అభివృద్ధి ఉంటుంది, మనశ్శాంతి దొరుకుతుంది.
ఆరోగ్యం ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం కాబట్టి హాస్పిటల్స్ చుట్టూ తిరిగే బాధ తప్పుతుంది.
అవును. ఓకే. అయితే గురుగారు, మనం ఎక్కువ సార్లు చేసుకోవాలన్న ఆసక్తి ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ సార్లు కూడా చేసుకోవచ్చు అన్నారు కదా!
బ్రహ్మాండంగా చేసుకోవచ్చు,
అప్పుడు అంటే రోజులో ఎన్నిసార్లు వీలైతే అన్ని ఇరవై ఏడు సార్లు చేసుకోవాలా, లేదంటే సంఖ్య పెంచుకోవాలంటారా?
కంటిన్యూగా కూడా చేసుకోవచ్చు.
అట్లే మినిమం.
ఇరవై ఏడు సార్లు అనేది మినిమం. ఇరవై ఏడు సార్లు మినిమం చేసుకుంటే ఇరవై ఏడు సంఖ్య అనేది ఏంటంటే నవగ్రహాలకి తొమ్మిది సంఖ్యగా మనం చెప్పుకుంటున్నాం.
ఓకే. ఓకే.
అంటే కనీసం ఆ ఇరవై ఏడు సార్లు చేసుకుంటే అన్ని రకాలుగా అన్ని ఇబ్బందులు లేకుండా బాగుంటుంది.
ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఓకే. ధన్యవాదాలు గురుగారు. నిజంగా నేను అడగగానే వెంటనే ఒప్పుకున్నారు మాకు ఈ విషయాలు తెలియజేయడానికి. మళ్ళీ మరొక మంచి ఎపిసోడ్లో ఇంకొక నామంతో మాట్లాడుకుందాం. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.